దేనికోసం? ఈ భౌతికమైనటువంటి సంపదల కోసము, ఆనందం కోసము బయట ఎక్కడెక్కడో వెతుకుతూ మన యొక్క సమయాన్ని అంతటినీ కూడా వృధా చేసుకుంటూ ఇలాగ జన్మ జన్మలు ఇలాగే కొట్టుకుంటూ వెళుతున్న మనల్ని ధ్యానం చేయండి. శ్వాస మీద ధ్యాస. రోజు మీరు ఏ విధంగా అయితే భోజనం చేస్తున్నారో, ఏ విధంగా అయితే మీ యొక్క దైనందిక కార్యక్రమాలు చేస్తున్నారో అదే విధంగా ధ్యానాన్ని కూడా మీ యొక్క అలవాటుగా మార్చుకోండి. మీ జీవితం మారిపోతుంది. మరి చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడైతే మనకి ధ్యానం తెలుస్తుందో ఇక ఈ యొక్క ప్రపంచంలో, ఈ విశ్వంలో శాంతికి మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. చిన్నప్పటి నుంచి ఎప్పుడైతే మనందరం కూడా ధ్యానం చేస్తామో ఈ అహింస అనేది ఉండదు. కాబట్టి ముందు ముందు ప్రతి ఒక్కరూ కూడా మరి మనము ప్రతి ఒక్కరూ కూడా మరి చిన్నప్పటి నుంచి ధ్యానం చెయ్యాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా చెప్తూ అందరినీ వెజిటేరియన్స్ కింద మారుస్తూ మరి అందరిలో ఉన్నటువంటి మరి దైవత్వం తెలుసుకునేలాగా మనకి అతి సులభ రీతిలో మనందరికీ కూడా ఈ శ్వాస మీద ధ్యాస అనేటువంటి జ్ఞానం దొరకడం నిజంగా మనందరి భాగ్యం my dear friends. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందించిన గురువు గారికి మరొకసారి గట్టిగా హృదయ లోతుల నుంచి ధన్యవాదాలు. మరి ఇది ఒక అలవాటుగా చేసుకోవాలి అని తెలుసుకున్న మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి ఒక్కరికి కూడా అనేక బాధ్యతలు ఈ ఉరుకుల పరుకుల జీవితంలో. మరి కోవిడ్ తర్వాత మరి జూమ్ సెషన్ ద్వారా ప్రతిరోజు మనకి మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ప్రతిరోజు అందరం చేయవలసింది ఏంటి అంటే ధ్యానం. ప్రతిరోజు చేయవలసింది ఏంటంటే స్వాధ్యాయం. మహానుభావుల మరి ప్రతిరోజు ధ్యానం చేస్తూ మనలో ఉన్నటువంటి శక్తిని ఏమాత్రం తగ్గకుండా కాపాడుకుంటూ మరి ప్రతిరోజు స్వాధ్యాయం చేయడం ద్వారా మరి మహానుభావుల మాటలు వినడం ద్వారా ఎలాంటి ఉత్సాహం తగ్గకుండా మరి ఉండాలి అంటే మరి స్వాధ్యాయం. అలాగే సజ్జన సాంగత్యం. మనం అనుకుంటాం మనకే తెలుసు అని, మరి సజ్జన సాంగత్యంలో తెలుస్తుంది ఎవరు ఏమిటి అనేది, ఎవరు ఎంతెంత సాధన చేస్తున్నారు, ఎంతెంత గొప్ప అనుభవాలు పొందుతున్నారు అనేటువంటి ఈ మూడింటిని మనకి అందించి మరి ప్రతిరోజు మీ యొక్క దైనందిన జీవితంలో భాగంగా చేసుకోండి అన్నటువంటి పత్రిజీ అందించినటువంటి ఆ వాక్కుతో మరి ప్రతిరోజు మన జీవితంలో భాగం అవ్వాలని కారుణ్య సమూహం ద్వారా ప్రతిరోజు ఉదయం 4:30 నుంచి 6 గంటల వరకు ప్రతిరోజు ధ్యానము, అలాగే సాయంత్రం మనము పడుకునే ముందు కూడా మనం ఎప్పుడు ఇదే భావనలతో ఉండాలి అని ప్రతిరోజు 9 నుంచి 10 గంటల వరకు చక్కటి మహానుభావుల యొక్క పుస్తకాలన్నీ చదువుతూ ఆ జ్ఞానాన్ని తీసుకుంటూ మన కారుణ్య సమూహం మరి చక్కగా ఈ సజ్జన సాంగత్యం ప్రతిరోజు గత 2 సంవత్సరాల నుంచి ప్రతిరోజు జరుగుతూ ఉంది.
ఎందుకంటే ఒక్కరిగా చేయలేని ఏదైనా సరే కలిసి చేయవచ్చు my dear friends. ఏదైతే మనం ప్రతిరోజు చదవాలనుకుంటాం కానీ చదవలేము, కానీ ఒక సామూహిక శక్తితో మాత్రము ప్రతిరోజు ఏ రోజు కూడా మరి ఎలాంటి లేకుండా ఆ సామూహిక శక్తితో ప్రతిరోజు మహానుభావుల మాటలు సత్యవాక్కులు వినాలంటే ఎంతటి భాగ్యం my dear friends. ప్రతిరోజు గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలంటుంది, కానీ ప్రతి ఒక్కళ్ళము చెప్పుకోలేము, కానీ సామూహిక శక్తితో మనందరం చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా పత్రిజీ అందించినటువంటి ఆదర్శమైనటువంటి సూత్రాలతో ప్రతిరోజు ధ్యానము, ప్రతిరోజు స్వాధ్యాయము, ప్రతిరోజు సజ్జన సాంగత్యము, ప్రతిరోజు కృతజ్ఞత అనేటువంటి చక్కటి ప్రతిరోజు అద్భుతమైనటువంటి భావనలతో ప్రతిరోజు ఒక అద్భుతమైన రోజుగా మలుచుకోవడానికి ప్రయత్నమే మన యొక్క కారుణ్య సమూహం. సో ఈ రోజు ఈ విధంగా మాట్లాడుకుంటున్నామంటే దానికి రోజు బాగా మాట్లాడుకుంటాము పత్రిజీ. మరొక్కసారి కారుణ్య సమూహం నుంచి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఒక పని జరగాలంటే my dear friends, ఈ రోజు మరి మేడం చెప్పినట్టుగా ఐక్యరాజ్య సమితిలో అది వచ్చిందంటే ఎంతో మంది, కొన్ని లక్షల మంది పిరమిడ్ మాస్టర్స్ ప్రతిరోజు తమ యొక్క ధ్యానంలో లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, ప్రతి ఒక్కరూ శాకాహారులు అవ్వాలి, ధ్యానులు అవ్వాలి, అహింసాయుతులు అవ్వాలి అని ప్రతిరోజు ఉదయము సాయంత్రము అనుకుంటే అవ్వకుండా ఎలా ఉంటుంది? సో మరొక్కసారి ఈ ఆనందమైనటువంటి విషయం తెలుసుకుని ఇది షేర్ చేసిన మరి.